కోవూరు నియోజకవర్గ కేంద్రంలో గిరిజనులు దోపిడీకి గురవుతున్నారు. గత ప్రభుత్వంలో వారికి తెలియకుండానే పక్కా ఇళ్లు మంజూరయ్యాయని ఆరోపిస్తున్నారు. తమ అనుమతి లేకుండా తమ పేర్లతో పక్కా ఇల్లు తీసుకుని అధికారులు, ముఖ్య నేతలు భోంచేశారని ఆరోపణ చేస్తున్నారు. కొందరు ముఖ్య నేతలు ఈ ప్రభుత్వంలో సైతం తమ ఇళ్లకు వచ్చి ఆధార్ కార్డు తీసుకుని వెళుతున్నారని, తమకు తెలియకుండానే మోసాలు తమపై జరిగిపోతున్నాయని ఆరోపిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం ప్రవేశపెట్టారు. అప్పట్లో స్థలమున్న వారికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందిస్తామని చెప్పడంతో కోవూరు మండలం చంద్రమౌళి నగర్లో ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ప్రజలకు అప్పటి ప్రభుత్వం గృహ నిర్మాణం శాంక్షన్ చేసింది. కానీ గిరిజనులకు అవగాహన లేకపోవడంతో అప్పట్లో కాంట్రాక్టర్లు మీకు హౌసింగ్ చేస్తామని వారి దగ్గర నుంచి ఆధార్, అకౌంట్ నెంబర్లు తీసుకుని అప్పుడు హౌసింగ్లో అనుమతులు పొందారు. వాటికి గాను బేస్మట్టం కట్టారని, పదిహేను వేల ఆర్థిక సాయం అందిందని రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో అప్పట్లో మంజూరైన గృహాలన్నిటికీ ఎంత ఆర్థిక సాయం అందిందో మిగతాది కూడా అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలపడంతో సచివాలయ సిబ్బంది హౌసింగ్ ఏఈ చంద్రమౌళి కాలనీలోకి వెళ్లి ఎవరు అప్పట్లో గృహ నిర్మాణాలు చేయించుకున్నారు, వారికి ఎటువంటి ఆర్థిక సాయం అందింది అని విచారించగా కాలనీకి చెందిన ప్రజలు మేము అసలు కట్టుకోలేదు, మాకు పదిహేను వేలు మాత్రమే పడుందని, మళ్ళీ ఎవరు తీసుకున్నారో తెలియదంటున్నారు. ఇంకొకతనైతే లక్ష యాభై ఐదు వేలు పడిందని హౌసింగ్ బోర్డు చెప్పగా ఆయన మాత్రం నాకు ఎనభై వేలు చెందిందని చెప్పారు. ఇలా జరగడంతో ఎస్టీ కాలనీ ప్రజలు మీడియాతో బాధపడ్డారు. చంద్రమౌళి కాలనీ బాధితులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు.
ఈరోజు కోవూరు మండలం నెల్లూరు జిల్లా చంద్రమౌళి గిరిజన కాలనీలో ఏఈ గారు అసిస్టెంట్ ఇంజనీర్ అయినటువంటి రాజా ఊరి మీదకి వచ్చి ఒక సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే దేనికి సంబంధించిందంటే గత టీడీపీ గవర్నమెంట్లో గిరిజనులకు ఎంతమందికి ఇల్లు శాంక్షన్ అయ్యి ఆ ఏ పొజిషన్లో ఉన్నాయి, వాళ్ళకి ఏ పొజిషన్లో అయితే ఇల్లు ఆగిపోయిందో ఆ పొజిషన్ నుంచి దాన్ని డెవలప్ చేసేదానికి దానికి సంబంధించిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు విడుదల చేస్తామని చెప్పి గ్రామంలోకి వచ్చి ఎవరెవరికైతే ఇళ్ళ శాంక్షన్ అయ్యో వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి చూడడం జరిగింది. కానీ ఇక్కడ జరిగిన తప్పు ఏందని అంటే గత గవర్నమెంట్లో నాయకులుగా వ్యవహరించిన బడా నాయకులు అనుకునే వ్యక్తులు ఆ రోజు మా గిరిజనులు మోసం చేయడం జరిగింది. ఆ మోసం ఏందనంటే మా గిరిజనులు నమ్మించి మా గిరిజనుల కాడ ఆధార్ కార్డులు, బ్యాంక్ బుక్లు తీసుకొని వెళ్ళి మీకు ఇల్లు మంజూరు చేయిస్తామని చెప్పడం జరిగింది. ఇల్లు అయితే మంజూరు అయ్యింది, కానీ మంజూరైన విషయం లబ్ధిదారులకు తెలియలా. తీరా లబ్ధిదారులకు ఎప్పుడు తెలిసింది అని అంటే దానికి సంబంధించిన హౌసింగ్ అధికారులు వచ్చి హౌస్ విజిట్ చేసిన రోజు, అమ్మ మీకు ఇల్లు శాంక్షన్ అయింది, మీరు ఇల్లు ఎందుకు కట్టుకోలేదు అని అంటే, కనీసం మాకు ఇల్లు శాంక్షన్ అయింది కూడా మాకు తెలియదు సార్, కానీ మీరేమో ఈరోజు నీ అకౌంట్లో పదివేలు పడ్డాయి, నువ్వు బేస్ మట్టం కట్టుకున్నావు అని చెప్తున్నావు, మా ఇంటి ముందరైతే బేస్ మట్టం లేదు, మీరే వెరిఫై చేసుకోండి అని చెప్పి ఆ రోజు కూడా ఆ గవర్నమెంట్లో ఉన్న అధికారులను అడగడం జరిగింది. అదే మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళకి ఎలాంటి బిల్లులు కానీ ఇల్లులు కానీ శాంక్షన్ చేయలేదు. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక సర్వే చేయిస్తే ఆ సర్వే రిపోర్ట్లో వీళ్ళ పేర్ల మీద ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు వీళ్ళకి ఇల్లు లేవు. వీళ్ళకి ఇల్లులు కావాలి అని మేము అడగగా వీళ్ళు వాళ్ళ అధికారులు చెప్పేది ఏంటంటే, ఎక్కడ వరకు అయితే బిల్లింగ్ పడుందో రిమైనింగ్ బిల్లు ఇస్తాం, ఇల్లు కట్టుకోమని చెప్తున్నారు. అలాంటి బాధితులకి ఈరోజు మీరు రిమైనింగ్ అమౌంట్ డెబ్బై వేలు ఎనభై వేలు ఇస్తే ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో ఇప్పుడు లేవు. ఒక స్లాబ్ వేయాలంటేనే లక్ష రూపాయలు ఖర్చు అవుతున్న పరిస్థితిలో ఇప్పుడు అరవై వేలు డెబ్బై వేలు ఇచ్చి ఇల్లు కట్టించుకోమంటే వాళ్ళు యాడ్ నుంచి తీసుకొచ్చి కట్టించుకుంటారు. కాబట్టి మేము అడిగేది ఏంటంటే, ఆ జరిగిన తప్పులో ఎవరెవరైతే కీలక పాత్ర పోషించారో వాళ్ళని పిలిపించి విచారించి బాధితులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాక గత నెలలో ఒక గడిచిన నెల నెల క్రితము ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇప్పిస్తాము, పద్దెనిమిది వేలు ప్రతి నెల పద్దెనిమిది వందలు మీ అకౌంట్లో డబ్బులు ఇప్పిస్తాము, ఇకపోతే మీకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాము అని చెప్పి గ్రామం మీదకి వచ్చి టీడీపీ నాయకులు బడా నాయకులు టీడీపీ బడా నాయకులు వచ్చి మా గిరిజనుల దగ్గర ఆధార్ కార్డులు, బ్యాంక్ బుక్లు, రేషన్ కార్డులు అన్నీ తీసుకుని వెళ్ళారు. గతంలో జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా అధికారులు చూసుకుంటారని, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి కూడా మేము రేపు అర్జీ రూపాన ఇచ్చుకొని మా విన్నపం తెలియజేసుకుంటాము. ఈ విధంగా కలెక్ట్ చేసిన విషయం మాకు తెలిసిన తర్వాత మేము ఎంఆర్ఓ గారిని అడిగాం, సచివాలయం స్టాఫ్ని అడిగాం. మాకైతే ఎలాంటి గైడ్లైన్స్ లేవు, మేమైతే తీసుకోవాలా, మాకు ఎలాంటి సంబంధం లేదు బాబు అని చెప్పి మాతో చెప్పడం జరిగింది. ఎలాంటి గైడ్లైన్స్ లేకుండా, ఏ అధికారం లేకుండా మీరు మా ఆధార్ కార్డులు, మా బ్యాంక్ బుక్లు తీసుకుపోయి మా కాడు నారా కొర డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో మీరు తీసుకుపోయారని మేము అనుకుంటున్నాం. గడిచిన ఒక రోజు క్రితం మేము సచివాలయం స్టాఫ్ అని చెప్పి ఊరు ముందరకు వచ్చి లేడీస్ చేత, ఆడవాళ్ళ చేత ఏలు ముద్రలు వేయించుకొని అకౌంట్లలో కూడా డబ్బులు డ్రా చేయడం జరిగింది. ఈ విధంగా గిరిజనుల మీద దోపిడీలకి పాలుపడి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టి దగ్గరికి తీసుకెళ్తాము, అదేవిధంగా కలెక్టర్ దృష్టిలో కూడా పెడతాం. దీన్ని ఎస్టీ కమిషన్ కూడా ఫిర్యాదు రూపంలో తెలియజేసి బాధితులకు న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
మేము ఇల్లు గృహం గురించి మాట్లాడాము. మాకు ఇల్లు కావాలన్నాము, సన్న కనెక్షన్ చేస్తా అన్నారు. కానీ ఒకటిన్నర నెలలకు మేము వద్దన్నాము, మాకు చేయొద్దన్నాము. కానీ వాళ్ళు చేసి మాకు ఫస్ట్ బిల్లు పడేటట్టు చేశారు. మేము వద్దన్నా కానీ ఓకే చేశారు దాన్ని. అదే మాకేం దక్కింది లేదు, చేసింది లేదు. మా పేరు మట్టుకు వచ్చేస్తుంది దాంట్లో ఫోన్లోనూ వచ్చినట్టుగా. మాకేమి చేసింది లేదు, కట్టింది లేదు, ఏమీ లేదు.
ఎవరు చేశారు?
ఎవరు తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళు ఆ రోజుల్లో.
ఎప్పుడు? పో.
అది జరిగి కూడా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరంలోనే అప్పుడున్న స్థానిక నాయకులు.
బేస్మట్టం కట్టాము అన్నట్టు బిల్లు చూపించారు. దాంట్లో అమౌంట్ పదిహేను వేలు పడినట్టుగా చూపించారు. కానీ మాకు అమౌంట్ చెందలేదు. కానీ బేస్మట్టం కట్టినట్టు మాకు ఫిర్యాదులు వచ్చి చెప్పినారు. కానీ మాకు కట్టినట్టు బిల్లు పడినట్టు ఏ అమౌంట్ చూపించ తెలియలేదు. మీరు దయించి మాకు న్యాయం కలుగుతారని చూస్తున్నాం.
మాకు పడింది ఎనభై వేలు బిల్లు పడింది. కానీ ఇక్కడ మాత్రం లిస్టులో మాత్రం లక్ష యాభై ఐదు వేలు బిల్లు పడినట్టుగా చూపిస్తుంది. మిగిలిన రిమైనింగ్ అమౌంట్ అనేది పడలేదు.
మేము అప్పు చేసి కట్టుకున్నాం.
కానీ మేము అప్పు చేసి మాత్రం ఇల్లు కట్టుకోవడం జరిగింది. పూర్తి దీనికి ఎవరు బాధ్యులో వాళ్ళ మీద కొంచెం చర్యలు తీసుకొని మాకు ఆ రిమైనింగ్ అమౌంట్ వేయగలరని అధికారులను కోరుతున్నాము. ఈ ఈ సమస్య అనేది ఎమ్మెల్యే దృష్టి దాకా తీసుకెళ్లరని కోరుతున్నాము.